గర్జించిన, చిన్నతనంలోనే గర్జించిన యువ వీరులు కామ్రేడ్ భగత్ సింగ్, రాజగురు సుఖదేవులు అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. వాళ్ళని మనం స్మరిస్తున్నాము అంటే ఆయన ఆనాడే చెప్పాడు, మన వాళ్ళు కూడా చెప్పారు, ఇది బ్రిటిష్ వాడు పెత్తనం కాదు, ఈ దేశంలో నల్ల వాళ్ళ పెత్తనం కూడా ఉండటానికి వీల్లేదని చెప్పి గర్జించిన వీరుడు అయినటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఒక పక్క గాంధీ తాత పోరాటం చేస్తున్నాడు, నెహ్రూ పోరాటం చేస్తున్నాడు, మరొక పక్క భగత్ సింగ్, యువ వీరులు వీళ్ళందరూ పోరాటం చేస్తున్నారు. గాంధీ తాత వచ్చి భగత్ సింగ్తో మాట్లాడిండు, మీరంతా చాలా ఉరికురికి పోతున్నారు, మీరు చాలా స్పీడ్గా పోతున్నారు, ఎవరినంటే వాడిని ఖతం చేస్తున్నారు, మొత్తం విప్లవం ద్వారా ఈ దేశానికి సంపూర్ణ స్వాతంత్రం కావాలని చెప్పి మీరు కొట్లాడుతున్నారు, ఇట్లయితే కొంచెం రాదు, కష్టమవుతుంది, కొంచెం మీరు ఒక్క ఏడాది ఆపితే, ఒక్కటే ఏడాది మీరు ఆపితే నేను స్వాతంత్రం తెస్తా అన్నాడు. ఎవరు? తాత, గాంధీ తాత. ఎట తెస్తాడు? అహింసా మార్గంలో, హింస లేకుండా ఈ దేశానికి స్వాతంత్రం తెస్తా అన్నాడు. మరి అంత బాగా చెప్పినప్పుడు మన వాళ్ళు కూడా ఆలోచన చేసి, సరేలే మరి ఒక సంవత్సరం నీకు ఇస్తాము, మరి దేశానికి స్వాతంత్రం తెస్తే మంచిది అని. ఇది ఎప్పుడు 30 ప్రాంతంలో, నేను అనేది 28 ప్రాంతంలోనేది, ఇది 27, 28 ప్రాంతంలో 1900. భగత్ సింగ్ ఇంకా జైలుకు పోకంటే ముందు ఒక సంవత్సరం చూశారు. ఆయన సహాయ నిరాకరణ ఉద్యమం పెట్టాడు. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళకి ఎవరికి కూడా సహాయం చేయడానికి వీల్లేదు, ఎవరికి వాళ్లకు నీళ్ళు ఇవ్వడానికి వీల్లేదు, పని ఇవ్వడానికి వీల్లేదు అని ఒక పెద్ద పోరాటం వచ్చింది భారతదేశంలో. దాంట్లో భాగంగా జనం ఏం చేశారంటే ఒక పోలీస్ స్టేషన్ని అంటించేశారు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలు, అకృత్యాలు, అత్యాచారాలకు వ్యతిరేకంగా చివరికి ఒక పోలీస్ స్టేషన్ని అంటిపెడితే 11 మంది పోలీసులు చచ్చిపోయారు. ఇది వాస్తవం, ఇది జరుగుతుంది. ఎందుకంటే 200 సంవత్సరాలుగా భారతదేశంలో ఉండే 30 కోట్ల జనాన్ని పీడించి పిప్పి చేసి ఈ దేశంలో ఉండే సంపదనంతా, చెమటని, రక్తాన్ని వాళ్ళు మలుచుకొని వాళ్ళ దేశానికి తీసుకుపోతుంటే కొట్లాడకుండా ఎవడుంటారు, ఎందుకుంటారు? దాన్ని చూసి తడిచిపోయిన చాలా బాగా చేశారు మీరు, బ్రిటిష్ వాడు భయపడతాడు, ఇక స్వాతంత్రం ఇస్తాడు మనకని అనకుండా గాంధీ ఏం చేసిండంటే ఇది హింస మార్గం అయిపోతుందని చెప్పి మీరు ఆపండి సహాయ నిరాకరణ ఉద్యమాన్ని అని చెప్పి ఉద్యమాన్ని ఆపేసిండు గాంధీ తాత. అప్పుడు మన భగత్ సింగ్ వాళ్ళు తిరిగి ఈ దేశంలో స్వాతంత్రం కావాలంటే ఈ దేశానికి నిజమైనటువంటి స్వాతంత్రం, స్వాతంత్రం అంటే అధికార మార్పిడి కాదు, స్వాతంత్రం అంటే బ్రిటిష్ వాడు పోయి జవహర్లాల్ నెహ్రూ పరిపాలించడం కాదు, ఇందిరాగాంధీ రావడం కాదు, మరి ఏమిటి? నిజమైనటువంటి కార్మికులు, నిజమైనటువంటి కర్షకులు, ఎవడైతే కష్టం చేస్తాడో, ఎవడైతే పని చేసి ఈ దేశంలో సంపదని సృష్టిస్తాడో అట్లాంటి వాడి